ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శుక్రవారం హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఆదివాసీ కొమ్ము నృత్యాలు అలరించాయి. ఆదివాసీ యువతి యువకులు ఉత్సాహంగా స్టెప్పులు వేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన అతిథులు, విద్యార్థిని విద్యార్థులు కూడా ఉత్సాహంతో నృత్య కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉస్మానియా యూనివర్సిటీ ఇన్ఛార్జ్ డీసీఎం దాని కిషోర్, registrar professor Lakshminarayana, O U S T S C cell director professor Mangu, arts college principal professor Syed Talata Sultan, O U arts college vice principal professor Ram Shepherd Veenaveni, professor Rega Rajender, professor Apka Nageswararao, O U S T S C cell, O U ఆదివాసీ విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.